అందరినీ ఏకం చేస్తూ దేవుని కార్యాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లాలని ప్రయాసపడుతున్నటువంటి మరి బిషప్ భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదికపై ఉన్నటువంటి పెద్దలు సింగమన్న గారు, బిషప్ గారు, మిగతా పెద్దలందరికీ, మన క్రైస్తవ నాయకులు, లీడర్లు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. వాస్తవంగా నిజంగా వాళ్ళందరికంటే నేను చిన్నవాడిని, వయసులో చిన్నవాడిని, అనుభవంలో చిన్నవాడిని. కానీ దేవుని కృపను బట్టి ఈరోజు క్రైస్తవుల తరపున దేవుడు ఒక కేకను పెట్టించాడు. కేకలే గెలిచాయని దేవుని వాక్యం చెప్తుంది కదా. ఆ కేక ఈరోజు ఒక యవనస్తుడి ద్వారా పెట్టిస్తున్న సందర్భంలో నన్ను వాడుకుంటున్నాడని నేను దేవుని ఎదుట సగర్వంగా చెప్పుకుంటాను. నేను ఒక క్రైస్తవుడను, క్రీస్తు బిడ్డను, నేను క్రైస్తవుడనని సమాజంలో కేక పెడుతున్న సందర్భాలు. క్రైస్తవ ఆత్మీయ సమ్మేళనం అనేది ఈ జరగాల్సిన సందర్భాలు ఇంకెన్నో జరగాలి, చిన్న చిన్నగా కాదు, భారీ బహిరంగంగా జరగాలి, అతి భయంకరంగా జరగాలి. క్రైస్తవుల సమ్మేళనము ఈ లోకంలో సమస్త జనులను ఏకం చేస్తుంది అనే విధంగా తెలియజేయాలి. ఓన్లీ క్రైస్తవులే కాదు, అన్యులు సైతం ఈ క్రైస్తవుల సమ్మేళనంలో వచ్చే విధంగా మనం ప్రయాసపడాలి. ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క చిన్న మీటింగు రేపటి దినం ఒక్కొక్కరు మళ్ళా మరి ఒక దినం రోజు ఆ మిగతా వారిని పది మందిని తీసుకొచ్చే విధంగా ఆ ప్రయాసంలోకి ముందుకు నడవాలి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో క్రైస్తవ సామాజిక పరంగా మన యొక్క ఉనికిని, మన యొక్క సమాజాన్ని, మన హక్కులను, చట్టాలను, రిజర్వేషన్లను, సామాజిక పరమైన అంశాలు ఎంత ముఖ్యమో ఆధ్యాత్మికంగా కూడా మనం బైబిల్ పరంగా చాలా ఎదగాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం కేవలము కొంచెం చర్చలలో వింటుంటాం, మళ్ళీ మిగతా సామాజికంగా వచ్చేసరికి మర్చిపోతున్నాం. ఈ ఆధ్యాత్మికమైనటువంటి విలువల్లో మనం బలంగా ఉంటే ఖచ్చితంగా ఐక్యత సమ్మేళనం అనేది అతి అద్భుతంగా జరుగుతుంది. మనం ఊహించలేనంత అద్భుతంగా జరుగుతుంది. అది దేవునికి గొప్ప మహిమగా జరుగుతుంది. ఎందుకంటే చూడండి, ఒక్క మణిపూర్ ఇన్సిడెంట్ ఈరోజు దేశంలో నలభై ఎనిమిది వేల చర్చిలలో ర్యాలీలు తీసుకొచ్చింది. ఇంత గొప్ప ఐక్యత ఎక్కడైనా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు బీబీసీ న్యూస్ నేను అడుగుతా ఉన్నా, ఈ దేశంలో చిన్న చిన్న వాటిని చూపిస్తున్న బీబీసీకి క్రైస్తవులు ఇంత గొప్ప ఇంత పెద్ద ర్యాలీలు, దాదాపు నలభై ఎనిమిది వేల ర్యాలీలు చేసినప్పుడు బీబీసీ న్యూస్ కూడా కనిపించలేకపోయింది. అంటే చిన్న మీడియాకి ఎలాగో కనిపించదు, కానీ పెద్ద మీడియాకి అసలే కనిపించలేకపోయింది. నిజంగా మన ఉనికిని మనం చాటుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే మనం కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. మన మీడియాను బలం చేసుకొని చేస్తున్న ఇలాంటి ఐక్యత సమ్మేళనాన్ని దేశవ్యాప్తంగా జరిపించేటట్టు చేయాలి. ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో ఇది జరిగేటట్టు చేస్తే నిజంగా మనలో మన యొక్క దేవుని యొక్క వాక్యము ప్రజల మధ్యకు ఎలా వెళ్తుందో సామాజికంగా కూడా గొప్ప నాయకత్వాన్ని బలపరచడానికి కావాల్సిన అడుగులు కూడా పడతాయి. క్రైస్తవులు అన్ని రంగాల్లో ముందుండాలనే విషయాలను కూడా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనంలో ఆలోచించి మాట్లాడగలిగితే చాలా సంతోషం. ఎందుకంటే మన వాళ్ళు ఆర్థికంగా చాలా బాగా చాలా వెనుకబడి ఉన్నారు. ముఖ్యంగా పేద పాస్టర్ల పరిస్థితి నేను వాస్తవంగా చెప్తున్నాను. ఎందుకంటే క్రైస్తవులు నిజంగా ఆర్థికంగా బలపడడానికి సొంత ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులుగా తయారవుతే ఆ సంఘంలో ఒక పది మంది వ్యాపారస్తులు ఉంటే వారి యొక్క సహాయంతో ఆ సంఘం బలంగా తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. మనం ఎవరికి చేదాపాల్సిన అవసరం లేదు.
దేవుడు మన దగ్గరనే వాక్యం పెట్టిన వాక్యంలో ఎలా వృద్ధి చెందుతామో కూడా ఈరోజు మనం ముందు పెట్టిండు. కాబట్టి క్రైస్తవులు ఈరోజు మంచి ఉన్నత ఉన్నత పదవుల్లో, ఉన్నత ఉద్యోగాల్లో ఉండేటట్టు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఆర్థికంగా న్యూ ఎంటర్ప్రీనర్లుగా తయారు చేయడానికి ఈరోజు మేము సిఎస్ఎస్ అనే క్రైస్తవ సంక్షేమ సంఘం ద్వారా క్రైస్తవ హక్కుల కోసం పోరాటం చేస్తూ క్రైస్తవులను ఆర్థికంగా బలపరచడానికి ఎంతోమందిని వ్యాపారస్తులుగా తయారు చేస్తున్న సందర్భంలో మేము ముందుకు నడుస్తున్నాం. నిజంగా ఈరోజు కోత విస్తారంగా ఉందన్నాడు దేవుడు. నిజంగా పనివారు కొంత మాత్రమే ఉన్నారు, ఇంకనూ కావాలి సేవకులు, సంఘాలు ఎన్నో స్థాపించబడాలి. కానీ దేశం మొత్తం ఏకమై ఈరోజు మణిపూర్ని మనం స్థాపించుకుందాం. మణిపూర్లో కూలిన కాల్చేసినటువంటి మూడు వందల చర్చిలను మరలా తిరిగి కడదాం. నిజంగా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనము ఈ దేశంలో ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నారో, నార్త్ ఈస్ట్ సైడ్ కూడా ఎంత శ్రమలు అనుభవిస్తున్నారో, ప్రతి ఒక్క సేవకునికి, సేవకుని కుటుంబానికి ఒక ధైర్యాన్ని తీసుకురావాలి. ప్రతి క్రైస్తవుడికి ఒక బలాన్ని తీసుకొచ్చే విధంగా ఈరోజు ఒక ఆత్మీయ సమ్మేళనాలు జరుపుకోవాలి. ఆత్మీయ సమ్మేళనం అంటే ఏదో కొందరికి సంబంధించిన పరంగా చేస్తున్నారు, వాళ్ళ అవసరాల కోసం చేసుకుంటున్నారు, రాజకీయ పరంగా దీన్ని ఉపయోగించడం చేస్తున్నారు, ఇలాంటి విధానాలు వద్దండి దయచేసి. ఎందుకంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టి మనం వేసే అడుగులు ఉంటాయి. మనం ఏ విత్తనం అయితే విత్తుతామో అదే అదే పంటను కోస్తామని వాక్యం చెప్తుంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం అనేది ఇది నాది, నా క్రైస్తవుది, ఇది నా ఆత్మ గౌరవ సభ, ఇది నా క్రైస్తవుడు, నా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఐక్యతకు సమ్మేళనంగా నేను వెళ్ళాల్సిన అవసరం ఉన్నదని ప్రతి క్రైస్తవుడు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి క్రైస్తవునికి నా వంతుగా నేనేం చేస్తున్నాను ఈ ఆత్మీయ సమ్మేళన సభలో, మా క్రైస్తవ సమాజాన్ని నేను వెళ్ళలేకున్నా వెళ్ళేవారినైనా నేను పంపిస్తాననే విధంగా ప్రతి క్రైస్తవుడు ఆలోచించాలి. ఈ ఆత్మీయ సమ్మేళన సభలు బహిరంగంగా మనం అద్భుతంగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజెంట్ దినాల్లో ఒకప్పుడు మనకు భారీ బహిరంగ మీటింగ్లు జరుగుతుండే, ఈ గ్రౌండ్లలో చూస్తున్నాం. ప్రజెంట్ డేస్ ఈ మీటింగ్లన్నీ బంద్ అయిపోయినాయి. ఎందుకు ఈ మీటింగ్లు బంద్ అయిపోయినాయి అంటే మనకు అధికార పరంగా మన తరపున మాట్లాడే వ్యక్తులు లేరు. నిజంగా మన తరపున ఒక అధికార పరంగా మనము మనం అనుకున్న వ్యక్తులను మనం తయారు చేసుకోగలిగితే ఖచ్చితంగా భారీ బహిరంగ సభలు పెట్టినప్పుడు చాలా ఆత్మలు రక్షణలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ ఆత్మలను రక్షించడానికి ప్రయాసపడ్డ సేవకులు ఎంతో మంది నలిగిపోయి కూడా దేవుని ఆత్మలను రక్షణలోకి నడిపించబడ్డారు వాళ్ళు. ఇప్పటికీ ఇప్పటికీ నిన్నటి దినము మల్కాజ్గిరిలో ఒక చర్చి విషయమై ఆ దాడి జరిగిన విషయమై ఒక ఒక బ్రదరు ఆశీష్ అన్న బ్రదర్ బయట సువార్త చేస్తుంటాడు. మామూలుగా యూట్యూబ్లలో ఫేస్బుక్లో చూస్తుంటాం. యవనస్తుడు సిల్వని పట్టుకొని సువార్త చేస్తుంటాడు. అలాంటి వ్యక్తి ఆ వాళ్ళ చర్చి సంబంధించిన వాళ్ళ పెద్ద గొడవ అయితే మొత్తం అంత మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ దగ్గర నిన్న దినం నిలవడం జరిగింది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా మిగతా సంఘాలు కూడా ఐక్యతతో ముందుకెళ్లే విధంగా ఉండాలి. ఎవరికి ఏ కష్టం వచ్చినా మన క్రైస్తవ సమాజం ఏ పర్సనల్ వ్యక్తిగతంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒక ఐక్యతతో ముందుకెళ్లే విధంగా చేస్తే ఇలాంటి ఐక్యత సమ్మేళనాలు అతి భారీ ఎత్తున జరుపుకునే అవకాశం ఉంటుంది. ఈ భారీ ఎత్తున అంటే ఏదో వెయ్యి మందో పదివేల మందో లక్ష మందో కాదు, మనం చేస్తే కోటి మందిని ఏకం చేయగలిగే శక్తి ఈరోజు ఈ ఐక్యత సమ్మేళనంకు ఉంది. అది ఒక దినం తీసుకురావాలి. దాని నిమిత్తం మనం చేస్తున్న ప్రయత్నంలో ఈరోజు మరి అడుగులు వేసినటువంటి భాస్కర్ అన్నగారు నిజంగా వ్యక్తిగతంగా చాలా దగ్గరగా ప్రతి విషయం డిస్కషన్ చేస్తుంటాడు. నిజంగా సింగమన్న గారు, ఇంకా కొందరు పెద్దలు, మీరేంటంటే చాలామంది ఏంటంటే అంటున్నారు అంటే ఇక్కడ గ్రూపులు అయినాయి అంటున్నారు. వ్యక్తిగతంగా పర్సనల్గా ఎన్ని ఉన్నా దేవుని విషయంలో అందరూ మీరు ఏకమైతేనే మీ తర్వాత వచ్చే ప్రజలందరూ మీ వెంట నడుస్తారు. మీరు చెప్పిన మాటను బట్టి క్రైస్తవ సమాజంలో గొప్ప నాయకులు బయటకు బయలుదేరుతారు. ఆ నాయకులు మీ ద్వారా కనుక బయలుదేరితే రేపటి దినం మీ మాటల్లో, మీరు చెప్పే వాక్యంలో నిలబడి మీరు చెప్పిన దాన్ని బట్టి సమాజానికి వాళ్ళు తల వంచి పనిచేస్తారు. అలాంటి నాయకులు ఇవాళ మన మధ్య ఎన్నో పార్టీలలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న బెట్టిన సిస్టర్ రాధా మాథ్యూ అక్క, ఇంకా కొందరు లీడర్లు ఉన్నారు. వేరే వేరే పార్టీలలో ఉండొచ్చు, కానీ ఒక మన వాళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా మనం తయారైన రోజు మన వాళ్ళని గొప్పగా తయారు చేసుకుంటాం. వాళ్ళ ద్వారా మన వాళ్ళని ఎంతో మందిని అన్ని రంగాల్లో మనం ముందుకు నడిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం కేవలము ఆరాధన వరకే చూస్తున్నాం, ఎలక్షన్లు మనం వాడుకునే వరకే చూస్తున్నాం. కానీ మనం ఆర్థికంగా బలపడాలి, మనం చట్టసభల్లో రావాలి, మన హక్కులను సాధించుకోవాలి. ఈరోజు క్రైస్తవుని పైన దాడి జరిగిందంటే ఒక పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టాలంటే కూడా భయపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులను దాటి మనం రావాలంటే మనలో నాయకత్వ లక్షణాలు పెరగాలి, నాయకులను తయారు చేసుకోవాలి, అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావడానికి క్రైస్తవులు బలపడాలి. దేవుని కృప చేత ఇప్పటి వరకు జరిగినటువంటి పరిస్థితులను బట్టి ఆధారంగా ఎంత పోరాటాలు చేశామో మన వాయిస్ మనకు ముందుకు రావాలి. అన్న ఇజ్రాయెల్ అన్న కూడా మా మరి స్టేజ్ పైన వస్తే బాగుంటుందని, ఎందుకంటే చాలా సీనియర్ క్రైస్తవుల పక్షంలో నా పోరాడుతున్న వ్యక్తి. ఇలాంటి నాయకులు ఇంకా కొందరు ఉన్నారు, మనం బలపరుచుకోవాలి. అయితే రాబోయే ఎలక్షన్ని బట్టి నేను దేవుని ఎందు ప్రార్థనలో పెట్టాను, సికింద్రాబాద్ ఎలక్షన్ నుంచి అయినా పోటీ చేయాలని. అది ఇండిపెండెంట్గా అయినా సరే మేము అడిగాము, టీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ టికెట్లు అడుగుతున్నాం, మా క్రైస్తవులకు ఒక రెండు సీట్లన్నా ప్రకటించండి అయ్యా, మా జనాభాను బట్టి మేము సపోర్ట్ చేస్తాము, మాకు సపోర్ట్ ఇస్తే మా తరఫున ఒక వాయిస్ చట్టసభలో ఉంటుంది, మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము మాట్లాడుకునే అవకాశం మాకు ఉంటుందని సపోర్ట్ సపోర్ట్ చేయమని అడుగుతున్నాం. కానీ మాకు మనకి ఎక్కడా ఛాన్స్ దొరకట్లేదు. రెండు వేల పద్నాలుగు అడిగాం, పద్దెనిమిది అడిగాం, ప్రజెంట్ కూడా అడిగాం. లేని పక్షంలో ఇక్కడ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మరి మన క్రైస్తవులు ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేయండి. గో గెలుస్తామా ఓడిపోతామా సందర్భం లేదు. యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే. మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది, యుద్ధానికి సిద్ధపడాల్సిన అవసరం ఉన్నది. గెలుపోటములు దేవుడు నిర్ణయిస్తాడు. ఆ గెలుపోటలకు నిమిత్తమై ఇదిగో ఆనాడు ప్రవక్తల వల్ల ఈనాడు ఉన్నటువంటి సేవకుల ప్రార్థన దేవుడు వింటాడని నేను నమ్ముతున్నా. మీరు ఐక్యత ఉండి మీరు మీరు మీ యొక్క ప్రార్థన దేవుడు వింటున్నప్పుడు మీరు ఒక్కసారి క్రైస్తవ నాయకులు లేపండి ప్రభువా అని మీరు ప్రార్థన చేస్తే ఈరోజు గొప్ప అద్భుత అద్భుతమైనటువంటి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాల కోసం నాయకులు మేము మేము పనిచేస్తాం మేము పనిచేస్తాం మేమేదో గొప్పగా లీడర్లకే కాదు, చేయలేడానికైనా ఎలాంటి పని చేయడానికైనా మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క సేవ కొరకు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నప్పుడు ఆ ప్రజలను నడిపించడానికి కావాల్సిన కావాల్సినటువంటి ఆలోచన విధానాలను, ఆత్మీయపరమైనటువంటి వాక్యాలను ప్రజల మధ్య తీసుకెళ్లి మనలో ఐక్యత పెంచడానికి, మన అభివృద్ధి కోసం ఉపయోగపడుతుందంటే అయా క్రైస్తవ నాయకులందరూ మీ వెనుక నిలబడతామని మేము సగర్వంగా తెలియజేస్తున్నాము. ఇచ్చిన అవకాశం బట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే ఎలక్షన్ నిమిత్తమై పోటీ చేయడానికి సిద్ధపడుతున్నప్పుడు నా వంతు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. ఇది నా కోసమో మీకోసమో చేయట్లేదు. ఈరోజు దళిత బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఈరోజు ముఖ్యంగా క్రైస్తవులు జరుగుతున్న పరిస్థితిని బట్టి క్రైస్తవుల తరఫున రాబోయే ఎలక్షన్లో ఇండిపెండెంట్గా వేయడానికైనా సిద్ధపడుతున్నందుకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. వందనాలు. Thank you.
Thank you very much P Yohan గారు, బెస్ట్ ఆఫ్ లక్. చాలా సంతోషం, ఇలాంటి క్రైస్తవ నాయకులు ముందుకు రావడం చాలా శుభ పరిణామం. కాబట్టి దయచేసి మరొకసారి ఆయన చెప్పిన ప్రేయర్ రిక్వెస్ట్ కానీ, రాబో దినంలో చట్టసభల్లో మన క్రైస్తవ రావాలి అని ఒక నూతనమైనటువంటి మాట చెప్పినందుకు thank you, thank you very much P Yohan గారు. సమయంలో బిషప్ విల్సన్ సింగం గారికి ఇస్తాను. ఆ తర్వాత ఎవరు మాట్లాడాలో ఆయనే మనకు తెలియచేస్తాడు. ఆ తర్వాత మెల్లగా నడుపుతుంటే దయచేసి మాట్లాడేవారు.